Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైసీపీలో మెరుపు నియామకాలు, మెరికల్లాంటి నేతలకు ఛాన్స్. వైసీపీ నిర్మాణంపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక దృష్టి సారించారు. రెండు రోజుల క్రితం జోన్ల వారీగా మహిళా ఇన్ఛార్జీలను నియమించిన సంగతి తెలిసిందే. తాజాగా యువ రథ సారథులను జగన్ నియమించారు. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలను ఐదు విభాగాలుగా విభజించారు. ఈ ఐదింటికి రాష్ట్ర యువజన విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్లుగా ys jagan నియమించారు. జోన్ ఒకటిలో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాలకు annamreddy adeep raj, zone two కింద Kakinada, doctor B R Ambedkar Konaseema, east west Godavari, Eluru జిల్లాలకు karumuri sunil kumar, zone three కింద కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాలకు perni kittu, జోన్ ఫోర్ పరిధిలో ప్రకాశం, నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలకు భూమన అభినయ్, జోన్ ఫైవ్ పరిధిలో వైఎస్ఆర్ కడప, కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి జిల్లాలకు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిలను నియమించారు. వీరిలో byreddy siddharth reddy మొదటి నుంచి వైసీపీ యువజన విభాగం రాష్ట్ర స్థాయి బాధ్యతల్ని చూస్తున్నారు. కొత్తగా మాజీ మంత్రులు కారుమూరి నాగేశ్వరరావు, పేర్ని నాని తనయులు సునీల్ కుమార్ కిట్టులకు కొత్త బాధ్యతలను అప్పగించడం విశేషం. రెండు వేల పంతొమ్మిదిలో పెందుర్తి నియోజకవర్గం నుంచి అదీప్ రాజు ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తరువాత ఎన్నికలలో ఓడిపోయారు. విశాఖ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా అదీప్ రాజు పనిచేసిన అనుభవం ఉంది. వీళ్ళందరిలో ఎన్నికలలో ఓడిన తరువాత రాష్ట్ర వ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించిన యువ నాయకుడు భూమన అభినయ్. తిరుపతి నుంచి వైసీపీ తరఫున బరిలో దిగిన అభినయ్ కూటమి సునామీలో ఓడిపోయారు. ఆ తరువాత కూటమి అణచివేత చర్యలు కొనసాగుతున్నా లెక్క చేయకుండా అప్రజాస్వామిక విధానాలపై తనదైన రీతిలో జనానికి కళ్లకు కట్టడంలో అభినయ్ సృజనాత్మకంగా ముందుకు వెళ్లారు. మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం, కర్ణాటక, ఏపీ మధ్య పెట్రోల్ ధరలలో వ్యత్యాసం, అలాగే సూపర్ సిక్స్ పథకాలు అమలు కాకపోవడం వల్ల ఒక్కో కుటుంబం ఏడాదిలో ఆర్థికంగా ఎంత మొత్తంలో నష్టపోయిందనే విషయాన్ని జనం దృష్టికి తీసుకువెళ్లడంలో అభినయ్ సక్సెస్ అయ్యారు. అలాగే విద్యుత్ ఛార్జీల ధరల పెంపుతో జనం పడే ఇబ్బందుల్ని నాటకం రూపంలో జనాన్ని చైతన్యపరిచే ప్రయత్నం అందరి మన్ననలను పొందింది. ఈ నేపథ్యంలో యువజన నాయకులుగా కేవలం వారసత్వ నేపథ్యం కాకుండా జవసత్వం ప్రాతిపదికగా బాధ్యతలను అప్పగించడం విశేషం.